అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది గ్రామంలో ఆరు కుటుంబాలని మరి కుల పెద్దలుగా అని చెప్పుకుంటున్న వారు కులము నుంచి వెలివేశామని ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లా గ్రంథి గ్రామంలో ఆరు కుటుంబాలని వెలివేశారని తెగ ఈ యొక్క గ్రామ ప్రజలు ప్రలోభాలు పలుకుతూ ఉన్నట్లయితే, మరి దేవుని ప్రజలని, మరి దేవుని యొక్క ప్రజలని రకరకాలుగా మేము హింసిస్తున్నాం అని లబ్ధి పొందుతున్న వారులారా జాగ్రత్త. దేవుని మహా ఉగ్రత చూస్తారు ఒక దినాన. Praise Lord. ఇక్కడ పరిశుద్ధ గ్రంథము మనకు సాక్ష్యం ఇచ్చింది. ఆయన ఐదో ముద్ర ఇప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము, తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము, వధింపబడిన దేవుని కోసము వధింపబడిన ఆత్మలని దేవుని బలిపీఠము కింద మేము చూచితిమి. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక నీవు మా రక్తము నిమిత్తము మా ప్రాణముల నిమిత్తము భూరాజులకి తీర్పు తీర్చక ఉందువు అని వేడుకుంటున్నారట. ఎక్కడ ఉందండి ఈ మాట? ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము మనకు సాక్ష్యం ఇస్తుంది. తొమ్మిది, పది, పదకొండు వచనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. పదకొండో వచనములోకి వచ్చేటప్పటికి అంటాడు, కొంచెము కాలము విశ్రమించండి, విశ్రమించండి, విశ్రాంతి పొందండి. మీ వలె మీ సహదాసుల యొక్కయు మీ సహోదరుల యొక్కయు, అంటే వారు ఇంకా ఉన్నారట. లెక్క పూర్తి కావాలట. లెక్క పూర్తి అయిన తర్వాత అటు తర్వాత అంతము వస్తుందట. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. తీర్పు తీర్చే కాలము ఒక కాలము వస్తుంది. ఈరోజు ప్రభువైన యేసు క్రీస్తు వారిని నమ్ముకున్న వారిని నానా విధములుగా చిత్ర విచిత్రముగా శ్రమలకిని, రకరకాల సమస్యలకిని, రకరకాల పరిస్థితులకిని యేసు ప్రభు వారిని నమ్ముకుంటే మీకు ఉద్యోగం ఇయ్యలే ఇయ్యము అనేది ఒకరు. యేసు ప్రభు వారిని నమ్ముకున్న కారణాన్ని బట్టి మీకు ఇల్లు ఇయ్యమని ఒకరు. యేసు ప్రభు వారిని నమ్ముకున్న కారణాన్ని బట్టి మీరు కులముల నుంచి పక్కకు పోవాలని ఒకరు. రకరకాలైన కారణాలు చూపిస్తూ ప్రభువుని యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న వారిని శ్రమలకి గురి చేస్తున్నారు కదా. ఈ శ్రమలు తాత్కాలికమే, ఇవి శాశ్వతకాలము అని కావు. ఇవి శాశ్వతకాలము కావు, కొద్ది కాలమే. ఒక కాలము రాబోతుంది, ఆ కాలములో అది శాశ్వతమైన కాలము, అది యుగయుగాలు ఉండే కాలము. ఈ కొంచెము కాలమునకు తెగ మిడిసిపడుతూ ఉన్నారు. యేసు ప్రభు వారిని నమ్ముకున్న ప్రజలని శ్రమలకి అప్పగించామని ప్రలోభాలు పలుకుతున్న వ్యక్తులు కొందరు, శ్రమలకి అప్పగించబడ్డారని కొందరు ప్రలోభాలు పలుకుతున్నారు. మీరు క్రైస్తవులని శ్రమలకి అప్పగించటం ఏమిటి? మీ వల్ల కాదు, మిమ్మల్ని మీ యొక్క తాతయ్యలు మిమ్మల్ని కన్నవారి వల్ల కూడా కాదు. ఎందుకో తెలుసా? దేవుని వాక్యము, నా దేవుడు వాక్యము సాక్ష్యమిస్తున్న మాట ఏంటంటే, అందరికీ శ్రమలకి అప్పగింపబడరు. ఎవరైతే ఆ బరువుని ఆ భారాన్ని మోస్తారో వారికి మాత్రమే పంపిణీ జరుగుతుంది. కొందరు అనుకుంటారు వెలివేశామని సంతోషపడతారు, కొందరు కులములో నుంచి వెలివేశామని సంతోషపడతారు, మరి కొందరేమో ఉద్యోగాల ఉద్యోగాలు చేసే ఆ యొక్క ఉద్యోగాల కానుంచి వారిని బహిష్కరణ చేశాము అని సంతోషపడతారు. ఏ ఉద్యోగము శాశ్వతం కాదు, ఏ బంధము శాశ్వతం కాదు, ఏ కులము శాశ్వతం కాదు. బంధవ్యాలు, బంధాలు, రక్త సంబంధాలు ఏది కూడా శాశ్వతమైంది కాదు. ఒకటే శాశ్వతము, దేవుని యొక్క మాట. దేవుడు నిర్మించిన ఆ యొక్క పరలోక రాజ్యము శాశ్వతము. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, కులములో వెలివేశాము, కులములో నుండి వెలివేశామని రొమ్ములు కొట్టుకుంటున్న వారులారా, ఒక కాలం ఉంది. ఆ కాలమున మీరు యూదాగోత్ర సింహమును తాలుకోలేరు. ఈరోజు కొద్దిపాటి శ్రమలు వస్తాయి, అది ముందరనే పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇవ్వబడి ఉంది. మీరు మమ్మల్ని వెలివేయటం కాదు, మేమే అన్ని రకాలుగా మిమ్మల్ని మేము వెలివేస్తున్నాం. అనేక రకాలుగా సందర్భాలలో మరి మీరు చేసుకుంటున్న వాటన్నిటికీ, మరి విగ్రహ సంబంధమైన వాటన్నిటికీ మేము కలవలేకపోతున్నాం. ఎందుకో తెలుసా? అప్పుడు మేము ఏమనుకుంటామో తెలుసా? మిమ్మల్ని మేము ఎలివేస్తున్నాం. దీన్ని ఎందుకు నేను ఇంత కరాఖండిగా తెలియజేస్తున్నానంటే, చిత్ర విచిత్రంగా హింసిస్తున్నామని లబ్ధి పొందుతున్నారేమో. ఒకరోజు ఉంది, ఆ కాలమున మీరు తాలుకోవటము కష్టము. ఎందుకంటే ఇది తాత్కాలికమే. ఈ భూలోకములో తాత్కాలికమైన జీవితమే. ఈ జీవితము శాశ్వతకాలం కాదనే ఉదయం లేచిన కాడ నుంచి అస్తమయం వరకు మరలా మొత్తుకొని చెబుతున్న మాట ఏంటంటే, కాలము సంపూర్ణమై ఉంది. మానవుడు చేసిన పాపాలకి దేవుడే వచ్చి వెలగట్టాడు. ఆయన రక్తములో మనం కల కడగబడినట్లయితే మోక్షం ఉంది. ఆ మోక్షానికి చేరటానికే పరమ తండ్రిగా ఆ పరమ పుత్రుడు మన కోసం వచ్చి అద్వితీయ సత్యదేవుడైన ప్రభువుని యేసుక్రీస్తు వారి నామములో మన కోసం బలయ్యాడు అనేది మొత్తుకుంటున్నాం. నరకముంది. పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది గ్రామంలో చర్చికి వెళ్తున్నారని ఆరు కుటుంబాలను కుల పెద్దలు వెలివేశారు. మూడు నెలలుగా ఆ కుటుంబాల పట్ల చిన్న చూపు చూస్తున్నారు. మాట వినకుండా చర్చికి వెళ్తున్నారని వాళ్ల పట్ల కుల పెద్దలు కర్కశంగా వ్యవహరిస్తున్నారు. ఆ కుటుంబాలు చర్చికి వెళ్లకూడదని కుల పెద్దలు హెచ్చరించారు. వాళ్లకు ఏ విధమైన సహాయ సహకారాలు అందకూడదని, వాళ్లతో ఎవరూ మాట్లాడకూడదని, వాళ్లతో కలిసి పని చేయకూడదని గ్రామ కుల పెద్దలు ఆంక్షలు విధించారు. ఇరవై సంవత్సరాల నుంచి చర్చికు వెళ్తున్నామని, అకస్మాత్తుగా మమ్మల్ని చర్చికు వెళ్లొద్దని చెప్పడం సమంజసం కాదని ఆవేదన చెందుతున్నారు. మా పట్ల ఆంక్షలు పెట్టి హింసిస్తున్నారని బాధితులు వాపోయారు. పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నారని, తీవ్ర మనోవేదనతో ఇబ్బందులు పడుతున్నామని బాధితులు చెప్పారు. పలుమార్లు పెద్దల సమక్షంలో సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రయత్నించిన కుల పెద్దలు అంగీకరించట్లేదని బాధితులు ఆందోళన చెందుతున్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని పోలీసులు, రెవెన్యూ అధికారులను ఆశ్రయించారు. మేమంతా ఎప్పటిలాగే కలిసిమెలిసి ఉండాలని, అందుకు సహకారం అందించాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు.
మాకు కొన్ని నెలల బట్టి చర్చి విషయంలో మాకు తగవులు అవుతున్నాయండి మా గ్రామస్తులకి మాకును. మరి చర్చి మానేసి మాకు సంఘంలో ఉండమన్నారు. ముందు ఇంతవరకు అయితే సంఘంలోనే ఉన్నాము. గత నాలుగు నెలలుగాను సంఘం కాడికి పిలవట్లేదు మమ్మల్ని, మా మగవాళ్ళు సంఘం కాడికి పిలవట్లేదు. మేము మా పని మేము చేసుకుంటున్నాము. ఇదిగో నెలలు బట్టి ఉపాధి పని కూడా మానిపించేస్తామని, గవర్నమెంట్ ఇదేంటి ఏంటి డ్వాక్రా మానిపించేస్తామని రకరకాలుగా మరి పెద్దలు మాట్లాడుతున్నారండి. ఆ పెద్దలు మాట్లాడినా మరి మేము లెక్క చేయకుండా మేము పనికి వెళ్ళేవాళ్ళము. కడక రోజుని మేము మేము చేస్తుంటే మా తోటి పని చేయమని చెప్పేసి కనవా నలభై మంది తిరిగి వచ్చేసారండి. మరి మా తోటి పని చేయడానికి కూడా ఇష్టం లేదండి వాళ్ళకి. మా తోటి మాకు మా తోటి మాట్లాడితే ఐదు వేలు జుర్మాణం అని చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు ఎవరో మా తోటి మాట్లాడకుండా మాకు అన్ని విధాలా కూడా ఇబ్బంది పెడుతున్నారు. మాకు మరి ఏం చేయమంటారు, మాకు ఏం అర్థం కావట్లేదు. అందుకని మిమ్మల్ని సహకరించామండి మేము. మరి మీరు న్యాయం చేస్తారని మరి మేము ఇంకా ఇంకా ఏం చెప్పాలో మరి.
ఈ ఐదు కుటుంబాలని వెలివేసినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారు చాలా దిగ్భ్రాంతికి గురైనటువంటి సంఘటనలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. దయచేసి ఈ జరుగుతున్నటువంటి సంఘటనలన్నింటినీ కూడా పెద్దలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా దీనిపైన సముఖ విచారణ జరిపించి ఎవరైతే ఈ పాల్ ఈ సంఘటనకు పాల్పడుచున్నారో వారికి వారిపై తగు చర్యలు తీసుకోవాలని మా గ్రామం తరఫున మేమందరం కోరుచున్నాం.